Welcome to news Adda. Nara Brahmani ప్రతిష్టాత్మక అవార్డు. ఏపీ మంత్రి nara lokesh సతీమణి నటుడు బాలయ్య గారాల పట్టి నారా బ్రాహ్మణి అత్యంత ప్రతిష్టాత్మక అవార్డును సొంతం చేసుకున్నారు. దేశంలో అత్యంత ప్రభావవంతమైన మహిళా వ్యాపారవేత్త అవార్డును ఆమె అందుకున్నారు. మహారాష్ట్ర రాజధాని, దేశ వాణిజ్య రాజధాని ముంబైలో జరిగిన కార్యక్రమంలో ప్రముఖ వాణిజ్య పత్రిక బిజినెస్ టుడే ఈ అవార్డును అందించింది. ప్రస్తుతం బ్రాహ్మణి హెరిటేజ్ ఫుడ్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను అత్యంత ప్రభావవంతమైన వ్యాపార దిగ్గజంగా నారా బ్రాహ్మణి గుర్తింపు పొందారు. వాస్తవానికి ఏటా ఈ పురస్కారాలను అందిస్తారు. ఈ ఏడాది కూడా సుమారు ఇరవై రెండు మంది వ్యాపారవేత్తలుగా రాణిస్తున్న మహిళా పోటీలో ఉన్నారు. వారందరిలోకి నారా బ్రాహ్మణి అత్యుత్తమ వ్యాపారవేత్తగా నిలిచారు. ఈ అవార్డు లభించడం పట్ల నారా బ్రాహ్మణి స్పందిస్తూ ఈ గుర్తింపు దక్కడం గౌరవంగా భావిస్తున్నానని చెప్పారు. శాశ్వతంగా నిలిచే సంస్థలను ఏర్పాటు చేయడం, బాధ్యతాయుత నైతిక విలువలకు కట్టుబడి ఉండటం, ప్రజలను శక్తివంతం చేయడమే నాయకత్వ లక్షణంగా ఆమె పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా మహిళా పారిశ్రామిక, వాణిజ్య వ్యాపారవేత్తలను గుర్తించి ప్రోత్సహిస్తున్న బిజినెస్ టుడే పత్రికకు ఆమె ధన్యవాదాలు తెలిపారు. కాగా గతంలోనూ బ్రాహ్మణి పలు అవార్డులను అందుకున్నారు. వ్యాపారవేత్తగానే కాకుండా సామాజిక చైతన్యం నింపే కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసిన నేపథ్యంలో ఆమెను అవార్డు వరించాయి. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ట్రస్ట్లో బోర్డు మెంబర్గా ఉన్న బ్రాహ్మణి వారానికి ఒక రోజున ఆసుపత్రిలోనే సేవలకు కేటాయిస్తున్నారు.